వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత రాజమహేంద్రవరం సిటీ కానీ రూరల్ కానీ మనం అక్కడ ఎమ్మెల్యేలుగా గెలవలేకపోయాం. దీనివలన ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతూ ఉందండి? ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతూ ఉంది? ప్రతి కార్యకర్తకి కూడా నష్టం జరుగుతూ ఉంది. నిజంగా ఇక్కడ స్థానికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే కనుక ఉంటే ప్రతి కార్యకర్త కూడా నిజంగా నేను చెప్తా ఉన్నా, అతను బాగుపడడమే కాదు, ఆ కార్యకర్తతో కూడా తిరిగే ప్రతి కార్యకర్త, ఆ నాయకుడితో తిరిగే ప్రతి కార్యకర్త, ఆ నాయకుడికి ఇంటికి వచ్చే ప్రతి ప్రజలు అందరికీ కూడా మంచి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి నిజంగా మనము 2024లో అధికారంలో వచ్చినప్పటికీ కూడా ఇక్కడ స్థానికంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలవలేకపోవడం వలన ఈ సమస్యలన్నీ కూడా వచ్చినాయి.